ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం ఓం కాంతమ్మ, ఓంకారి కాంతమ్మ. అమ్మ కాంతమ్మ తల్లి గురించి అద్భుతమైన విషయాలను తెలుసుకోబోతున్నాము. మొదటిసారిగా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. ప్రతి ఒక్కరూ భక్తి బంధువులు కండి, అమ్మఒడిని చేరుకోండి, ప్రక్కనున్న బెల్ సింబల్ని నొక్కండి. మొదలు పెట్టుకుందామా అమ్మ గురించి? గీతలో స్వామి ఎవరు నిద్రాహారాలు మాని నాయందే మనసు నిలుపుతారో వారి యందే నేనుండి సర్వకార్యాలు నెరవేరుస్తాను అన్నాడు శ్రీ కృష్ణ భగవానుడు. అలాగే గొలగమూడి వెంకయ్యస్వామి వారు నిద్రను జయించుటకు తన కనురెప్పల్ని కటిక ముళ్ళతో గుచ్చుకునేవాడు. స్వామి చరిత్రలు, స్వామితో తిరిగిన శిష్యులు చెప్పిన నిత్య సత్యాలే అందుకు తర్కాణాలు. అంతటి మహనీయుడు నిద్రాహారాల్ని జయించుటకు ఎన్నో కష్టాలు అనుభవించారో గమనించిన సుబ్బారెడ్డి స్వామి తన సాధనను సైతం ఆచరణలో పెట్టి సత్ఫలితమును పొందినారు. అంతటి సుబ్బారెడ్డి జాతకము ఈరోజు అమ్మ సేవలో తరించుటకు సుబ్రహ్మణ్యం గారు పలికిన మాటలు తనను ఆకట్టుకున్నాయి. శ్రీ షిరిడి సాయిబాబా, అకల్కోట మహారాజు, రాకా బాబా, తాజుద్దీన్ బాబా, చివటం అవ్వ, చీరాల అవధూత స్వామి, శ్రీ భగవాన్ కాసిరెడ్డి నాయన మొదలగు వారు అవధూతలందరూ కూడా ఖండయోగము చేసిన వారే. అయితే ఒక్కొక్కరు ఒక్కో విధమున ఖండయోగమును చూపారు. భీమవరంలో కాంతమ్మ తల్లి భక్తుడు మందాటి వెంకట నరసయ్యకు స్వప్నములో అమ్మ కాంతమ్మ తల్లి ఖండయోగంలోని మూలం చూపించారు. దేవుడమ్మ తల్లి కాళ్ళు చేతులు తెగి ముక్కలు ముక్కలుగా దూరంగా పడి ఉన్నాయి. వెంకట నరసయ్య తెగిపడిన ఆ ముక్కలన్నీ తెచ్చి కాళ్ళు చేతులు తగిలించాడు. మరలా దూరంగా వెళ్ళాయి, మరలా తగిలించాడు. ఇలా 5 నిమిషములు జరిగినది. వీరిలో క్షణక్షణం భయం, బాధ, రోదన, వేడుపు ప్రారంభమైనాయి. అమ్మ పరిస్థితే ఎంత హీనంగా తయారైందా అని ఏడవసాగాడు. వెంటనే అమ్మ కాళ్ళు చేతులు అతుక్కున్నాయి. వికసిత మందహాస చిరునవ్వుతో కాంతమ్మ తల్లి పైకి లేచి నిలుచుకున్నారు.
ఆదిపరాశక్తిలా అమ్మవారు ఉన్నారు. అమ్మను గమనించిన నరసయ్య అమ్మ కాళ్లపై పడి సాష్టాంగ నమస్కారం చేశాడు. వెంటనే నరసయ్య కళ చెదిరింది. అమ్మ అవతారం మాయమైనది. ఈ యోగ సాధనను వెంకట నరసయ్యకు చూపించిన అమ్మకు ఈ భక్తుడు తన జీవితాన్ని నేడు ఆధ్యాత్మిక రంగం వైపు మరలించాడు. ఒకనాడు అమ్మకు తొలి శిష్యులు సేవకులైన రమేష్ స్వామి నేడు బాలాజీ స్వామిగా మారినారు. అంతటి ప్రజ్ఞాశాలి అయిన బాలాజీ స్వామిని తన గురువుగా పొంది తన ఆధ్యాత్మిక చింతనలో పరులను పలుకరించుచు దైవజ్ఞాన రూపులను చేయుచు తరించుచున్నారు వెంకట నరసయ్య. భీమవరంలో వెంకట నరసయ్య గారి తండ్రి గారికి ఆరోగ్యము బాగాలేదు. చాలామంది డాక్టర్లకు చూసి లాభం లేదు అని చెప్పారు. ఆయన వయస్సు 70 సంవత్సరాలు. ఒకరోజు కాంతమ్మ తల్లి వెంకట నరసయ్య ఇంటిలోనే వచ్చి ఉన్నారు. భారీ వర్షం కురుస్తుంది. వెంకట నరసయ్య తన మనసులో మా నాన్నకు ఏమైనా జరిగితే ఇబ్బంది కదానని అనుకున్నాడు. వెంకట నరసయ్యతో అలా ఆ మనసులో వినిపించిన తరువాత అమ్మకు పక్కనున్న పిల్లలతో ఆడుకుంటున్న కాంతమ్మ తల్లి, గోడ మీద దీపం ఉంది, ఆరిపోతే వచ్చేస్తానయ్యా అని సునాయాసంగా అన్నారు. అరగంట వ్యవధిలోనే నరసయ్య తండ్రి మరణించాడు. శవాన్ని దించి పడుకోబెట్టారు. కుటుంబ సభ్యులు ఏడుస్తూ శోకాలు పెడుతున్నారు. ఆ వాతావరణమంతా హృదయ విదారకంగా భయానకంగా ఉంది. ఒక్క గంట సమయము గడిచింది. ఇది జరిగిన తరువాత కాంతమ్మ తల్లి తన కనుగుడ్లు పెద్దవి చేసి ఆ శవాన్ని తదేకముగా ఏక చూపుతో మౌనముగా చూసింది. చూసిన ఆ తల్లి, పని అయ్యిందిలేయ్యా అన్నారు. నిర్మలముగా అమ్మవారు చూపిన తక్షణం 5 నిమిషాలలో 70 సంవత్సరముల ముసలాయన మంచంపై నుంచి దించి కింద పెట్టిన ఆయన కదిలాడు. కళ్ళు తెరచి కుటుంబ సభ్యులను చూసినాడు. శోక సముద్రములన్నీ స్తంభించిపోయినవి. కంటి నీటి దారలు ఆగిపోయినవి. చనిపోయిన శవం మరలా లేచి కళ్ళు తెరిచిందంటే అన్న ఆతృత ఒక ప్రక్క, శవము లేవడమేంటని మరో ప్రక్క, డోలాయమానంలో కొందరు, ఆనందాభి ఆశ్రునయనాలతో కొందరు ఉబ్బి తబ్బిబ్బులవుతున్నారు. వారు ఉన్న చోట నుండి కదలలేక ఆనంద డోలికలలో మునిగి ఉన్నారు. ముసలాయన లేచి కూర్చున్నాడు. తనను యములోళ్ళు వచ్చి తీసుకుపోతే దేవలోకంలో దేవతలతో ఈ పట్ట తల్లి దేవుడమ్మ మాట్లాడి నన్ను ఇక్కడికి తీసుకొచ్చిందిరా, ఈ తల్లి సామాన్యురాలు కాదురా, దేవతరా అమ్మ కాంతమ్మ తల్లి దేవతరా అంటున్నాడు ఆ వెంకట నర్సయ్య నాన్న. ఓం ఓం కాంతమ్మ ఓంకారి కాంతమ్మ, ఓం ఓం కాంతమ్మ ఓంకారి కాంతమ్మ, ఓం ఓం కాంతమ్మ ఓంకారి కాంతమ్మ, ఓం ఓం కాంతమ్మ ఓంకారి కాంతమ్మ. మరువరు కదు మీ విజయభాస్కరుడను. మరికొన్ని మహిమలతో తరువాతి ఎపిసోడ్లో మీ ముందుకు వస్తాను. మన్నించండి.